Hi friends, welcome back to izmartmuthu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే వినాయక చవితి స్పెషల్గా ఆ విఘ్నేశ్వరుడికి గణపతికి ఇష్టమైన కోవా మోదకాలు అయితే మనం ఈరోజు చేద్దామండి. సో ఇది వెరీ సింపుల్గా చేసుకోవచ్చు, మరీ ముఖ్యంగా టేస్టీగా అండ్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అన్నమాట. ఈ మోదకాలను ఒక్కో ప్రాంతాన్ని బట్టి డిఫరెంట్గా చేస్తుంటారండి. సో ప్రాంతం ఏదైనా కానీ కొద్దిగా చేర్పులు కూర్పులు ఉంటాయి, కానీ ప్రాంతం ఏదైనా కానీ మోదకాలను మాత్రం వినాయక చవితికి మనం ఆ దేవుడికి ప్రసాదంగా పెడుతుంటాం కదా. ఈ మోదకాలతో పాటు వినాయకుడికి చాలా వంటకాలు అయితే మనం చేస్తాం కదండి. సో ఆ వంటకాలు కూడా నేను ఈ వీడియోస్ లింక్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఈ కోవా మోదకాలను రుచికరంగా అండ్ సింపుల్గా మరీ టేస్టీగా ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా ఈ రెసిపీ కోసం అయితే ఒక హాఫ్ లీటర్ పాలు, సో అన్నీ యూస్ చేయమండి. సో చిక్కని పాలు, ఫుల్ క్రీమ్ పాలు కాచి పక్కన చల్లారనివ్వండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పాలు ఒక కప్పులే కానీ ఒక గిన్నెలో కానీ తీసుకొని ఇందులోకి ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేయండి. సో that మనకి న్యాచురల్ గానే లైట్ పసుపు కలర్ అయితే వస్తుందన్నమాట. సో ఇలా కుంకుమ పువ్వు వేసుకున్న పాలను అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక బాండిల్ పెట్టుకోవాలండి. ఇందులోకైతే మనం ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలు ఒక కప్పు తీసుకోవాలి. కాయని అండ్ పచ్చి పాలు అసలు తీసుకోకూడదండి, కాచి చల్లార్చిన పాలే తీసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా వేసేసుకోండి. దీంతో పాటే మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ యాలకుల పొడి కూడా వేసేసుకుందాం. ఇవి వేసి చక్కగా కలుపుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఇది బాగా పొంగొచ్చేంత వరకు ఇలాగా ఉడకనివ్వండి ఈ పాలు. సో తర్వాత ఇప్పుడైతే ఇక్కడ 3 కప్పులు మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను. కప్ అయితే 80 గ్రామ్స్ ఆఫ్ కప్ అండి. ఒక కప్పు పాలలోకి 3 కప్పులు మిల్క్ పౌడర్, ఒక హాఫ్ కప్పు కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలన్నమాట. ఇదే ఎగ్జాక్ట్ కొలత. మీరు ఏ కప్పు అయినా తీసుకోండి, సేమ్ అదే కప్పుతో ఒక కప్పు పాలు, 3.5 కప్పు పాల పౌడర్ కానీ ఇంకా యాడ్ ఆన్ ఏదైనా ఉంటే 3.5 తీసుకోవాలన్నమాట. నేనైతే అమూల్ పాల పౌడర్ తీసుకుంటున్నానండి. సో దాంతో పాటే ఇక్కడ కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. సో ఇది హాఫ్ కప్పు, 3 కప్స్ పాల పౌడర్. ఇదేనండి ఎగ్జాక్ట్ కొలత. సో కస్టర్డ్ పౌడర్ కూడా వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇప్పుడైతే మంటని లో ఫ్లేమ్ లో టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని ఇలా నిదానంగా కలుపుతున్నారనుకోండి, ఇది మన మిశ్రమం అనేది ఇలాగా గట్టి పడుతుంది అనమాట. సో దీంతో పాటే ఇప్పుడు నేను ఒక 3/4 కప్పు చక్కెర వేస్తున్నాను. చక్కెర పౌడర్, ఇది చక్కెర కాదు. సో 3/4 కప్పు చక్కెర పౌడర్ కూడా వేసేసుకోండి. చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతున్నప్పుడు ఇంతకు ముందు మనం 3 టేబుల్ స్పూన్ పాలలో కుంకుమ పువ్వు వేసి నానబెట్టుకున్నాం కదా, వాటిని వేసేసుకోవాలన్నమాట. 3 టేబుల్ స్పూన్ ఆఫ్ పాలు వేసేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత కూడా మంట ఆల్వేస్లో ఫ్లేమ్లోనే ఉండాలండి. సో లో ఫ్లేమ్లోనే ఉండి ఇలా మనం కలుపుతూ ఉన్నాం అనుకోండి, ఒక 5 లేదా 10 నిమిషాల తర్వాత మన మిశ్రమం అనేది ఇలా గట్టి పడడం స్టార్ట్ అవుతుందండి. సో ఈ మిశ్రమం ఈ కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, సో మనకు అంటుకోవట్లేదు. మనం ఇలా కలియబెడుతుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట మన గరిటికే. సో ఈ మిశ్రమం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ ఆపేసి ఒక 20 నిమిషాల దాకా చల్లారనివ్వాలన్నమాట. పూర్తిగా చల్లారనివ్వాలి ఈ కోవాని.
20 నిమిషాల తర్వాత ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి చేతితో ఇలాగా ఈ కోవాని బాగా కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా సో పర్ఫెక్ట్గా అయితే ఇలా చేతితో మనం బాగా కలుపుకోవాలండి. పర్ఫెక్ట్గా ఒక ముద్దలాగా చేసుకొని మనం చేతితో ఇలా ప్రెస్ చేసామనుకోండి ఎంత సాఫ్ట్గా ఉండాలి, ఓకేనా. ఇప్పుడు మన ఈ కోవా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మోదకలు ప్రిపేర్ చేయడానికి, మోదకాలు చేసుకోవడానికి ఇలాంటి మోల్స్ ఒక్క మీ దగ్గర ఉందనుకోండి, ఈజీగా ఇందులో పెట్టి ప్రెస్ చేసేయడమే అండి. లేదంటే చేతితో కూడా రెండో విధంగా చేసుకోవచ్చు. మీకు ఏది కంఫర్ట్ అయితే అది ఫాలో అయిపోవచ్చు అనమాట. ఇప్పుడు మనం కోవాని కొద్ది కొద్దిగా తీసుకొని ఇందులో మోల్స్లో పెట్టుకొని షేప్ చేసుకోవడమే అండి. ఇలా గుండ్రంగా తీసుకొని సో ఈ మోల్స్లో పెట్టుకొని మనం ప్రెస్ చేయడమే అనమాట. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో ఇలా ప్రెస్ చేసి సో ఎక్సెస్గా ఉండే పిండిని అయితే తీసేయాలండి. ఎక్స్ట్రాగా ఉండే పిండిని తీసేసి బ్యాక్ సైడ్ మనకి ఫుల్గా ఫిల్ అవ్వకపోతే బ్యాక్ సైడ్ ఇలా కొద్దిగా మన కోవాని పెట్టి ఫిల్ చేసుకోవాలన్నమాట. చూసారా, పర్ఫెక్ట్గా అయితే మనకి కోవా మోదకాలు అయితే రెడీ అయిపోయాయండి. మీ దగ్గర ఉన్న మొత్తం కోవాని ఇలానే షేప్ చేసుకోవాలన్నమాట. పద్ధతిగా మనం ఇలాగా మోదకాల్లాగా షేప్ చేసుకొని టూత్ పిక్ తీసుకొని ఇలాగా మనకైతే లైన్స్ పెట్టుకోవచ్చండి. మీకు ఏది ఈజీగా ఉంటే అది ఫాలో అయిపోవచ్చు అనమాట. అంతేనండి కోవా మోదకాలు చేసుకోవడం. సో చాలా ఈజీగా, సింపుల్గా అండ్ మరీ టేస్టీగా చేసుకునే రెసిపీ అండి. మీకు నచ్చిందా? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే హైప్ అనే ఆప్షన్ కొత్తగా మొబైల్స్లో వచ్చిందండి, హైప్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thank you so much. Bye. Subscribe for more.